పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు పిచ్చి అంటూ, ఆయనతో మూవీలో నటించాలని నా కోరిక అంటూ ఫిదా beauty Sai Pallavi shocking comments. Sai Pallavi ఇలాంటి కీలకమైన కామెంట్ చేసేసరికి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. సాయి పల్లవి గురించి తెలిసిందే కదా, తన నటనతో, అందంతో, అభినయంతో, తన మాట తీరుతో అందరినీ కూడా ఎంతగానో మెస్మరైజ్ చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే డీప్ గ్లామర్ పాత్రలు పోషిస్తూనే తన నటనకంటూ సొంత ప్రాముఖ్యతను ఏర్పరచుకుంది సాయి పల్లవి. అయితే అలాంటి సాయి పల్లవికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారన్న, ఆయన యొక్క నటన విధానం అన్న, ఆయన యొక్క మ్యాని అంట చాలా ఇష్టమట. అందుకోసమని ఇప్పుడు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఆమె ఎంతగానో ఎదురు చూస్తుందట. మరి ఈ విషయాల గురించి స్వయంగా సాయి పల్లవి మాట్లాడుతూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆయనతో సినిమాలో నటించాలనేది నాకు ఎప్పటి నుంచో కోరిక. అయితే ప్రస్తుతానికి ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా ఆయనతో సినిమా అవకాశం నాకు ఎప్పుడు వచ్చినా సరే నేను ఖచ్చితంగా ఆయనతో సినిమా చేయడానికి రెడీగా ఉన్నాను. ముఖ్యంగా చెప్పాలంటే తను స్త్రీలకి ఇచ్చే మర్యాద కానీ, అలాగే అందరి పట్ల ఉండే భావన కానీ నాకు చాలా బాగా నచ్చుతుంది. తన అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్, అలాగే తన యొక్క లుక్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఖచ్చితంగా నేను మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో సినిమా చేసి తీరుతాను అంటూ సాయి పల్లవి కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. మరి సాయి పల్లవి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట.